అందరికీ నమస్కారం అండి. Story Book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ కొడుకులు at the rate of Arunodaya శోభిత సూర్యకిరణాలు భూమిని తాకుతున్న వేళ, కీటకాలు కీచు శబ్దాలు తగ్గుతున్న వేళ ఒక రైల్వే స్టేషన్ సమీపంలో సాంబయ్య ఎదురుగా వస్తున్న రైలు వైపు పరుగులు తీస్తూ రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్న దృశ్యాన్ని చూస్తున్న తన తోటి స్నేహితుడు రామయ్య నిర్ఘాంతపోయి సొమ్మసిల్లిపోయాడు.
T twenty.
కొంత సమయానికి తెలివి తెచ్చుకున్న రామయ్య గబాలున లేచి చిన్నాభిన్నమైపోయిన సాంబయ్య పార్థివ దేహాన్ని చూసి గుండెలు బాదుకుంటూ కేకలు వేస్తూ పరుగు పరుగున స్టేషన్ మాస్టర్ దగ్గరకు వెళ్లి సమాచారం అందించాడు. సాంబయ్య భార్య సావిత్రి, పిల్లలు, ఊరువారు సంఘటనా స్థలానికి చేరుకొని కన్నీరు మున్నీరుగా విలపించారు. కొన్ని రోజుల తర్వాత తన మరణ ధ్రువపత్రం, పింఛన్కి సంబంధించిన దస్తాల కోసం సంబంధిత ఆఫీసర్ని కలవడానికి వెళ్ళిన సావిత్రి అక్కడే ఉన్న రామయ్యను చూసి ఏడుస్తూ, అన్నయ్య బాగున్నారా? మీ పిల్లలు బాగున్నారా అని యోగక్షేమాలు అడిగింది. చెల్లమ్మ, అందరం బాగానే ఉన్నాం. నా కూతురికి మంచి సంబంధం వచ్చింది. నా కొడుకు హైదరాబాదులో కోచింగ్ తీసుకుంటున్నాడు అన్నాడు రామయ్య. మరుసటి రోజు యథావిధిగా రామయ్య ఉద్యోగానికి వెళ్ళి ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్నందున రైల్వే ట్రాక్ పక్కన గల చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ ఉండగా ఇంతలో పెద్ద శబ్దంతో ఫలక్నుమా ఎక్స్ప్రెస్ వేగంగా రావడంతో ట్రాక్ పైన ఉన్న దుమ్ము ధూళిలతో పాటు ఒక కాగితం కూడా రామయ్య రామయ్య ఉలిక్కిపడి తన ముఖం మీద కాగితాన్ని తీసి చూడగా, హలో బావా, నేను నీ సాంబయ్యని. ఎలా ఉన్నావు? బాగున్నావా? ఈ కాగితం నిన్ను చేరుకుంటుందో ఇంకా ఎవరినైనా చేరుకుంటుందో నాకు తెలియదు గాని ఎందుకో నా మనసు నిన్ను చేరుకుంటుందని వ్రాసుకున్న విన్నపాలివి. బావా, నేను నిన్ను నీ చెల్లిని ఒంటరిని చేసి విడిచి వెళ్ళిపోతున్నాను. నేను నా జీవితంలో మీ ఇద్దరికీ అన్యాయం చేశాను. అందుకు నిన్ను క్షమాపణలు అడగడానికి కూడా నేను అనర్హుడిని. ఈ సువిశాల సుందర సౌందర్య విశ్వంలో కోటాను కోట్ల పాలపుంతలు. ఈ పాలపుంతలలో ఒక చిన్న పాలపుంతలో, ఒక చిన్న సౌర కుటుంబంలో ఒక చిన్న భూ భూగ్రహం. ఈ చిన్న భూగ్రహంలో నేల, నింగి, నీరులలో కోటాను కోట్ల జీవరాశులు నివాసం ఉంటున్నాయి. ఇన్ని కోట్ల జీవరాశులలో ఏ ఒక్క జీవి కూడా తనకు తానుగా బలవంతంగా చనిపోలేదు, ఒక్క మనిషి తప్ప.
నన్ను సమీపిస్తున్న ఈ రైలు కింద అనేక జీవులు ప్రమాదవశాత్తు చనిపోతున్నాయి. కానీ మనిషిగా నేను మాత్రం చనిపోవాలని బలవంతంగా చచ్చిపోతున్నాను. నేను నా కొడుకుల చదువు కోసం మన స్టేషన్ మాస్టర్ దగ్గర ఐదు లక్షలు అప్పుగా తీసుకొని అప్పులు పాలయ్యాను. ఆ అప్పులు నేను చనిపోయిన తర్వాత వచ్చిన సొమ్ముతో తీర్చేయమని సావిత్రికి చెప్పు బావా. ఇదే నా చివరి కోరిక. మరో జన్మనేది ఉంటే నీకు బావై పుట్టాలన్నదే నా కోరిక అని ముగించాడు సాంబయ్య. సాంబయ్య మరణ వాంగ్మూలం చదివిన రామయ్య కన్నీళ్లు తుడుచుకుంటూ స్టేషన్ మాస్టర్ని కలిసి జరిగిన విషయమంతా చెప్పాడు. స్టేషన్ మాస్టరు షాక్కి గురవుతూ, సాంబయ్య ఎంత తెలివి తక్కువ పనిచేశాడో కదా. నా ఉద్యోగంలో చాలా స్టేషన్లలో చాలా మందిని చూశాను. కానీ మీ వాడిలాంటి వాడిని నేనెక్కడా చూడలేదు, చూస్తానని కూడా అనుకోలేదు. ఎందుకో తెలియదు గాని సాంబయ్య నా మనసుకి చాలా దగ్గరవాడుగా అనిపించాడు. అందుకే అతనికి ఐదు లక్షలు అడగ్గానే అప్పుగా కాదు, అభిమానంతో ఇచ్చాను. నాకు ఆ డబ్బులు అక్కర్లేదు అని అన్నారు స్టేషన్ మాస్టరు. స్టేషన్ మాస్టర్ దగ్గర సెలవు తీసుకొని వెంటనే రామయ్య సావిత్రికి ఫోన్ చేసి మరుసటి రోజు ఉదయానికి స్టేషన్కి రమ్మన్నాడు. సావిత్రి మరుసటి రోజు ఉదయం రైల్వే స్టేషన్కి చేరుకొని అక్కడ ఉన్న రామయ్యను కలిసి, అన్నయ్య ఉన్న ఫలంగా రమ్మన్నావు, ఎందుకన్నయ్యా అని అడిగింది. ఏమీ లేదమ్మా, బావ ఎందుకు చనిపోయారో ఏమైనా తెలిసిందా? లేదన్నయ్యా, ఇంకేమీ తెలియలేదు అంది సావిత్రి. లేదమ్మా, బావ చావు విషయంలో కొన్ని రహస్యాలు నాకు చెప్పకుండా దాస్తున్నావు, కానీ నాకు కొన్ని విషయాలు తెలిసాయి. నీకు నేను తోడబుట్టని వాణ్ణనే కదా చెప్పట్లేదు అంటూ కన్నీరు పెట్టుకున్నాడు రామయ్య. అన్నయ్య, నన్ను క్షమించు, నువ్వు నాకు తోడబుట్టిన అన్నయ్య కంటే ఎక్కువే. ఏం జరిగిందో చెబుతా విను. మీ బావగారు అంటే సాంబయ్య గారు గత నెల డిసెంబర్ ముప్పై ఒకటిన ఉద్యోగ విరమణ చేస్తారు అనగా ఇరవై తొమ్మిదో తేదీ నాటికి ఇంటికొచ్చేయమని హైదరాబాదులో ఉన్న ఇద్దరు పిల్లలకి ఫోన్ల ద్వారా తెలియజేశాం. మా ఇద్దరు కొడుకులు ఇరవై తొమ్మిదో తేదీ సాయంత్రానికి ఇంటికి చేరుకున్నారు. ఆ రోజు రాత్రి తొమ్మిది గంటలకి భోజనాలు చేసిన తర్వాత అప్పటి వరకు మామూలుగా ఉన్న మా వారు కంటతడి పెట్టుకొని, నా జీవితం అరవై రూపాయల యాభై పైసల దగ్గర జీతంతో ప్రారంభమయ్యి ఈ రోజు నలభై ఐదు వేల ఏడు వందల ఎనభై రూపాయలకు చేరువయింది. నా ఈ ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులు చూశాను. అందరి నోటి నుంచి మంచి పేరు తెచ్చుకొని ఇక్కడి వరకు వచ్చాను. ఇంకో రెండు రోజుల్లో నా ఉద్యోగ విరమణ అంటే నేను రిటైర్ అవుతున్నాను, నేను ఇప్పుడు ఉద్యోగ విరమణ చేస్తున్నాను అంటే నాకు చాలా బాధగాను భయంగానూ ఉంది అని అన్నారు. నాన్న, మీరు ఎప్పుడూ నీతి నిమ్మకాయలు అంటూ డబ్బులు ఏవీ సంపాదించుకోలేకపోయారు. తమ్ముడు నేను బాగానే చదువుకున్నాం, కానీ ఏం లాభం? గత ఐదు సంవత్సరాల నుంచి హైదరాబాదులో ఇద్దరం కోచింగ్ తీసుకుంటున్నాం, కానీ ఏ ఉద్యోగమూ రావట్లేదు సరికదా చదవడానికి మాలో ఓపిక కూడా నశించిపోయింది అని అన్న పెద్దోడిని చూసి, అవునన్నయ్య, నేను చాలా ఉద్యోగాలకు ఇంటర్వ్యూలకు వెళ్ళాను, కానీ ఎవ్వరూ ఉద్యోగం ఇవ్వకపోగా నీలో స్కిల్ లేదని ఎగతాళి చేసి పొమ్మన్నారు అని చిన్నోడన్నాడు. మీ ప్రయత్నాలు మీరు చేస్తున్నారు, ఉద్యోగం రాకపోతే అక్కడితో జీవితం అయిపోలేదు, కొత్త త్రోవలు వెతుక్కోవాలి. ఉద్యోగం అంటే ఒక గవర్నమెంటో లేదా సాఫ్ట్వేర్ ఉద్యోగమో కాదు, ఉద్యోగం అంటే పని. ఆ పనిని ఎవరు అంకిత భావంతో, నిబద్ధతతో, మంచి విలువలతో చేస్తారో వాళ్ళు విజయవంతంగా జీవితంలో ముందుకు వెళతారు. కాబట్టి మీరు బాధపడకండి. మనకి ఐదు ఎకరాలు పండించే భూమి ఉంది. పెద్దోడా, నువ్వు అగ్రికల్చర్ బీఎస్సీ చేసావు కాబట్టి నువ్వు పొలం సాగుపైన నీ తెలివితేటలు ఉపయోగించి మంచి పంటలు పండించు, మంచిగా స్థిరపడగలవు. ఇకపోతే చిన్నోడా, నువ్వు ఎంబీఏ పాస్ అయ్యావు కాబట్టి నా రిటైర్మెంట్కి వచ్చే సొమ్ము నుంచి నీకు పదిహేను లక్షలు ఇస్తాను, పట్నంలో వ్యాపారం పెట్టుకుని బ్రతుకు అని మా వారు అన్నారు. నాన్న, ఈ రోజుల్లో వ్యవసాయం వ్యాపారం అంటే ఎవ్వరూ పట్టించుకోరు. గవర్నమెంట్ ఉద్యోగం ఉంటేనే సమాజంలో స్టేటస్గా ఉంటుంది అన్న పెద్దోడిని చూసి, అందుకేగా మీ ఇద్దరికీ ఇంత డబ్బులు ఖర్చు పెట్టి హైదరాబాదులో కోచింగ్కి పంపించాం. మీరు గవర్నమెంట్ ఉద్యోగాలు సంపాదించే వరకు మేము డబ్బులు పంపిస్తూనే ఉంటాం అని నేను అన్నాను. అబ్బే, మా వల్ల అయ్యే పని కాదమ్మా, అది చాలా కష్టంగా ఉంది ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగాలు సంపాదించడం అంటే అంటూ నా కొడుకులిద్దరూ వాళ్ళ నాన్న వైపు చూస్తూ, నాన్న, మీరు మీ జీవితంలో చాలా విజయాలు సాధించి ఒక విజయవంతమైన భర్తగా, తండ్రిగా, ఉద్యోగిగా పేరు తెచ్చుకున్నారు. ఇక మీరు సాధించడానికి ఏముంది? ఈరోజు తమ్ముడు నేను రైలులో వస్తున్నప్పుడు మీ రిటైర్మెంట్ విషయంపైనే చర్చించుకున్నాం. మనం ఉద్యోగాలు సంపాదించలేకపోయాం. గవర్నమెంట్ ఉద్యోగం లేకపోతే మనల్ని సమాజం గుర్తించదు. మన నాన్న ఈ నెల ముప్పై ఒకటవ తేదీన రిటైర్ కాబోతున్నారు. నాన్న రిటైర్మెంట్కు ముందు చనిపోతే మనలో ఒకరికి గవర్నమెంట్ ఉద్యోగం, మరొకరికి అమ్మకి నాన్న చనిపోవడం వల్ల వచ్చిన పెన్షన్ డబ్బులు వస్తాయి. మన ఇద్దరి లైఫ్లు సెటిల్ అయిపోతాయి అని ఇద్దరం అనుకున్నాం అని పెద్దోడు అన్నాడు. అవును నాన్న, మా ఇద్దరము ఈ విషయంపైనే చర్చించి ఈ నిర్ణయం తీసుకున్నాం అని చిన్నోడు అన్నాడు. మా ఇద్దరు కొడుకుల నుంచి ఇలాంటి మాటలు వింటామని కలలో కూడా నేను అనుకోలేదు. వినగానే ఒక్కసారిగా నా బుర్ర బద్దలైపోయినట్టుగా అనిపించింది.
గట్టిగా అరిచాను. మీరా మీరా నా కొడుకులు? ఛీ, నా కడుపున చెడ పుట్టారు కదరా. మృగవాంఛ కలిగిన మీరు మనుషులుగా బ్రతకడానికి కూడా వీల్లేదు అంటూ మా ఇద్దరు కొడుకులను పట్టుకొని అడుగుతూ ఉండగా మా వారు నా చేయి పట్టుకొని నన్ను బెడ్రూంలోకి తీసుకుపోయి, సావిత్రి, మనం పిల్లల్ని కనగలం, వారి ఆలోచనల్ని కాదు. వారిని వదిలేయి, మనకి ఏం రాసి పెట్టుంటే అదే జరుగుతుంది అని చెప్పి నన్ను ఓదార్చారు. ఆ రోజు రాత్రి ఎవ్వరికీ నిద్రలు లేవు. సమయం రాత్రి ఒంటి గంట అవుతుంది. ఎవరో మా పెరట్లో మాట్లాడుతున్నట్టుగా ఉందని కిటికీ తెరిచి చూశాను. మా ఇద్దరు కొడుకులు మాట్లాడుకుంటున్నారు. అన్నయ్య, నాన్న చచ్చిపోతారంటావా? ఇంకా రెండు రోజులే సమయం ఉంది. నాకు చాలా టెన్షన్గా ఉంది. తమ్ముడు, నువ్వేమి టెన్షన్ పడకు. నాన్న తనకు తానుగా చనిపోతే మంచిది. ఒకవేళ చనిపోకపోతే రేపు రాత్రి ఇదే టైంకి బండరాయితో కొట్టి చంపేద్దాం అన్న పెద్దోడి మాటలు విన్న నేను కుప్పకూలిపోయాను. కాసేపటి తర్వాత నేను బయట పడిపోవడం చూసి మా వారు నీళ్లు నా ముఖం మీద చల్లి లేపారు. ఏమయ్యా, నువ్వు కూడా విన్నావా? నువ్వు వట్టి వెర్రుబాగులోడివి. చిన్న మనసేమీ చేసుకోక నీకు నేనున్నాను. నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నిన్ను కాపాడుకుంటాను. నువ్వేమీ త్యాగాలు చేయకు, ప్రశాంతంగా ఉండండి. నేను రేపు ఈ విషయం మా అన్నయ్యకి చెప్పి ఈ సమస్య నుంచి బయటపడే మార్గం తెలుసుకుంటాను అని మా వారికి ధైర్యం చెప్పాను. ఇంతలో వేకువజాము నాలుగు గంటలయ్యింది. మా వారు యథావిధిగా లేచి కాలకృత్యాలు తీర్చుకొని దేవుడికి దీపం పెట్టి క్యారేజీ పట్టుకుని ఉద్యోగానికి బయలుదేరి వెళ్లారు. సావిత్రి, నువ్వు జాగ్రత్త అంటూ వెళుతున్న మా వారిని చూసి నా మనసులో ఏదో కీడు శంకిస్తున్నా ఇంత ఘోరం జరుగుతుందని ఊహించలేకపోయాను. తర్వాత జరిగిందంతా నీకు తెలిసిందే కదన్నయ్యా. సావిత్రి చెప్పిందంతా విన్న రామయ్య ఆశ్చర్యపోయి, చెల్లెమ్మా, ఏంటమ్మా ఇంత ఘోరం, ఇంత మోసం, ఇంత జరిగినా ఎవరికి చెప్పవా నువ్వు? నేను వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ ఇద్దరి నరరూప రాక్షసుల పైన కేసులు పెడతాను అంటూ ఆవేశంగా లేచాడు రామయ్య. అన్నయ్య వద్దు, నా మాట విను. తన పిల్లలకు వెలుగునివ్వడానికి మృత్యువు అనే చీకటిలోకి వెళ్ళిపోయిన నా భర్త త్యాగానికి మనమిచ్చే విలువ ఇదేనా? కాలం అన్నింటికీ సమాధానం చెబుతుంది. అన్నయ్య, ఇక నేను వెళ్ళొస్తాను. ఈ విషయాలు ఎవ్వరికీ చెప్పకు. ఈ విషయాలు ఎవ్వరికీ చెప్పనని నాకు ఒట్టు వెయ్యి అని చేతిలో ఒట్టు వేయించుకొని వెళ్ళిపోయింది సావిత్రి. ఇలా ఐదు సంవత్సరాలు గడిచాక ఒకరోజు సావిత్రి తలపైన కట్టెల మూటతో నడుస్తూ ఊరి చివరిలో పడిపోయింది. తన చెల్లి పడిపోయిందన్న విషయం తెలుసుకున్న సావిత్రి తోడబుట్టిన అన్నయ్య శివయ్య పరుగు పరుగున సంఘటనా స్థలానికి చేరుకుని చెల్లి తలని నిమురుతూ, అమ్మా సావిత్రి, ఏమైందమ్మా ఇలా పడిపోయావు?
అన్నయ్య, నాకు బీపీ షుగర్లు ఉన్నాయి కదా, మందులైపోయాయి, అందుకే తల కొంచెం తిరిగి పడిపోయాను. మందులు కొనుక్కోవడానికి డబ్బులు లేక కూలి పనికి వెళ్ళాను. ఇంతలో ఇలా జరిగింది. అమ్మా సావిత్రి, ఎందుకమ్మా నీకు ఈ బాధలు? మన ఇంటికి వచ్చేయమంటే ఎందుకు నీకు మొహమాటం? నిన్ను నా కంటికి రెప్పలా కాపాడుకుంటాను, నువ్వు నాతో పాటు వచ్చే చెల్లి అన్నాడు శివయ్య. అన్నయ్య, ఆడపిల్ల కన్నవారింటి నుంచి అత్తవారింట్లో కాలు పెట్టిన క్షణం నుంచి ఏ అమావాస్యకో పున్నమికో పండక్కో పబ్బానికో కన్నవారింటికి వెళితే అందంగా ఉంటుంది. ఆడపిల్లక ఈ భూమి మీదకు వచ్చిన క్షణం నుంచి కష్టాలు కన్నీళ్లు మా నీడవలే మాకు తోడుంటాయి. చెల్లి మీద నీకున్న ఆపేక్షతో నువ్వు రమ్మంటున్నావు, కానీ నేను మీ ఇంటికి రాలేనన్నయ్యా, అర్థం చేసుకో అన్నయ్యా అంది సావిత్రి. అమ్మ సావిత్రి, మీది త్యాగాల కుటుంబం, మీ అంత ఓపిక త్యాగం నాకు లేవు. మీ ఆయన ప్రాణత్యాగం చేసి మీ పెద్ద కొడుకుకు ఉద్యోగం ఇప్పించాడు. నువ్వు నీకొస్తున్న పెన్షన్ సొమ్ముకు సంబంధించిన ఏటీఎం కార్డు, ఐదెకరాల భూమిని చిన్న కొడుకుకు త్యాగం చేశావు. త్యాగానికైనా ఒక హద్దుంటుంది, అది మితిమీరితే నీలాగే అవుతుంది. ఇది కలికాలం, అర్థం చేసుకో చెల్లి అని ఆ శివయ్య అన్నాడు. అన్నయ్య, కాలం ఏదైనా యుగం ఏదైనా తల్లితనం ఒక్కటే. కన్న పేగుతో కూడిన అమ్మతనం అందరికీ అర్థం కాదు. తల్లిదండ్రులుగా మేం మా పిల్లలకి ఇచ్చే ప్రతివి ప్రేమతో వాత్సల్యంతో ఇచ్చేవే కానీ వాటిలో త్యాగాలుండవన్నయ్య. అమ్మా సావిత్రి, నీ పిల్లలు నీ మంచితనాన్ని గుర్తించరు. ఏది ఏమైనా నేను విషయం పంచాయతీలో పెట్టి తీరతాను అంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ వెళ్ళిపోయాడు శివయ్య. శివయ్య అనుకున్నట్టుగానే మరుసటి రోజు తన మేనల్లుళ్ళిద్దరినీ వాళ్ళ భార్యా పిల్లల్ని పంచాయతీ మీటింగ్కి రప్పించగలిగాడు. సర్పంచ్ గారు ముందుగా మాట్లాడుతూ, అయ్యా శివయ్య, ఏమిటి నీ తగువు చెప్పు అని అన్నారు. అయ్యా సర్పంచ్ గారు, మీ ముందున్న వీరిద్దరూ నా మేనల్లుళ్ళు. ఈమె నా చెల్లి, తిన పేరు సావిత్రి. నా బావను చంపి తండ్రి చనిపోయిన కోటాలో ఉద్యోగం సంపాదించాడు నా పెద్ద మేనల్లుడు. ఇకపోతే వీడు నా చిన్న మేనల్లుడు. తల్లిని బ్లాక్మెయిల్ చేసి నా చెల్లికి వస్తున్న పెన్షన్ డబ్బులకు సంబంధించిన ఏటీఎం కార్డు, ఐదు ఎకరాల పొలము తన పేరు మీద రాయించుకున్నాడు. ఈ ఇద్దరు నీచులు నా చెల్లికి చిల్లి గవ్వైనా ఇవ్వకుండా ఎవరి మానాన వాళ్ళు ఏమీ పట్టనట్టుగా ఉన్నారు. నా చెల్లెలిప్పుడు కూలి పనులు చేస్తూ బ్రతుకుతుంది. మా ఇంటికి వచ్చేయమంటే తనకు ఆత్మాభిమానం అడ్డొస్తుంది. మొన్నటికి మొన్న నా చెల్లి బీపీ మాత్రం లేకపోవడం వల్ల కళ్ళు తిరిగి పడిపోయింది. ఇటువంటి పరిస్థితుల్లో ఎటువంటి ఆధారము లేని నా చెల్లికి ఏదైనా మీరు ఒక్క పరిష్కారం చూపించగలరని తమకు విన్నవించుకుంటున్నాను.
అని చెప్పాడు శివయ్య. సర్పంచ్ గారు శివయ్య చెప్పిందంతా విని శివయ్య పెద్ద మేనల్లుడు వైపు చూసి, ఏమయ్యా నువ్వు మీ అమ్మకి ఏం చేయాలనుకుంటున్నావు అని అడగగా సర్పంచ్ గారు, మా అమ్మకి నేను ఒక్కడనే కొడుకును కాదు, మా తమ్ముడు కూడా ఉన్నాడు, వాణ్ణి కూడా అడగండి అని బదులిచ్చాడు. సరే సరే, మీరిద్దరూ మీ అమ్మని ఏం చేయాలనుకుంటున్నారో అది చెప్పండి, తర్వాత ఏం చేయాలనేది మేము ఆలోచిస్తాం అని సర్పంచ్ గారు అన్నారు. శివయ్య కలగజేసుకొని, సర్పంచ్ గారు ఈ నీచులు ఏం చెప్తారు సార్, మీరే ఒక మంచి నిర్ణయం తీసుకుని తీర్పు చెప్పండి అని అడిగాడు. సర్పంచ్ గారు కొంచెం ఆలోచించి, మీ అమ్మని మీ ఇద్దరూ ఒక్కొక్కరు ఆరు నెలల చొప్పున పోషిస్తూ ఆమె కష్టసుఖాలు చూడవలసిందిగా తీర్పిచ్చాడు. సర్పంచ్ గారు ఇచ్చిన తీర్పుకు వేరే దారి లేక ముభావంగా తలలూపారు ఇద్దరు కొడుకులు. మరుసటి రోజు ఉదయం నుంచే మొదటి ఆరు నెలలు పెద్ద కొడుకు వద్ద ఉండి ఎన్నో చీత్కారాలు అవమానాలతో గడిపింది సావిత్రి. ఒప్పందం ప్రకారం తర్వాత ఆరు నెలలు తనతో ఉంచుకోవటానికి గాను తన తల్లిని తీసుకుని వెళ్ళడానికి చిన్న కొడుకు కోడలు వచ్చి హైదరాబాద్కి రైల్లో తీసుకుని వెళ్లారు. ఒకరోజు ఉదయం, అమ్మా లత, నాకు తల కొంచెం నొప్పిగా ఉంది, నాకు కొంచెం టీ ఇవ్వమ్మా అని చిన్న కోడలు లతను అడిగింది సావిత్రి. హా, టీ ఇవ్వక చస్తానా, ముదనస్తపుది చంపుకు తింటుంది, ఏ నుయ్యో గొయ్యో చూసుకోవచ్చు కదా, అలా చూసుకోక మమ్మల్ని ఎందుకు ఇలా టార్చర్ పెడుతున్నావు అంటూ టీని సరాసరి సావిత్రమ్మ ముఖం మీద కొట్టింది. పాపం ముసల్ది టీ వేడికి విలవిల్లాడిపోయింది. ఆ రోజు రాత్రి ఇంటికొచ్చిన సావిత్రమ్మ చిన్న కొడుకుతో సావిత్రమ్మ మనవడు, నాన్న ఈరోజు అమ్మ పాపం నానమ్మని తిడుతూ ముఖం మీద టీ కొట్టింది, పాపం నానమ్మ ఎంతలా ఏడ్చిందో. అమ్మ మన అమ్మమ్మను చూస్తున్నట్టుగా మన నానమ్మని ఎందుకు చూడదో అర్థం కావడం లేదు నాన్న అంటున్న తన కొడుకును లత బరాబరామని బెడ్రూంలోకి ఈడ్చుకుని వెళ్ళిపోయింది. లత ఏమైంది అని తల తన పెళ్ళాన్ని అడగగా లత జరిగిన విషయం అంతా తన భర్తకు తెలియజేసింది. ఓకే లత, మన ప్లాన్ అమలు చేసే సమయం వచ్చింది, నువ్వు నిర్భయంగా పడుకో అని పెళ్ళానికి భరోసా ఇచ్చాడు సావిత్రమ్మ చిన్న కొడుకు. ఆ మరుసటి రోజు ఉదయమే చిన్న కొడుకు సావిత్రమ్మ దగ్గరికి టీ పట్టుకుని వెళ్ళి, అమ్మా నిన్న మీ కోడలు చేసిన పనికి నన్ను క్షమించమ్మా అంటూ, అమ్మా ఇక్కడ ఒక మహిమగల దేవాలయం ఉంది, నిన్న ఆ దేవాలయానికి తీసుకుని వస్తానని చాలా రోజుల క్రితమే మొక్కుకున్నాను, వెళదాం రా అమ్మా అని సావిత్రమ్మను ఒప్పించి చిన్న కొడుకు సావిత్రమ్మని కారులో దేవాలయానికి తీసుకుని వెళ్ళాడు. అమ్మా నువ్విక్కడే కూర్చో, మెట్ల మీదే ఉండు, నేను లోపలికి వెళ్ళి పూజ కోసం పంతులు గారిని కలిసి వస్తాను అని చిన్న కొడుకు లోపలికి వెళ్ళాడు.
ఉదయమై వెళ్ళిన తన కొడుకు రాకపోయేసరికి డెబ్బై ఐదు సంవత్సరాల వయసున్న సావిత్రమ్మ భయపడిపోయి కొంచెం ఓపిక తెచ్చుకుని గుడి లోపల, గుడి చుట్టూ, గుడి బయట అంతా వెతికింది. కానీ చిన్న కొడుకు జాడ కనిపించనే లేదు. తన కోసం తన కొడుకు మెట్లపైన వెతుకుతాడేమో అని సావిత్రమ్మ గుడి మెట్ల మీదే ఉండిపోయింది. రాత్రి తొమ్మిది గంటలు కావస్తుంది. కానీ కొడుకు జాడ తెలియకపోవడంతో ఎటు వెళ్లాలో ఏం చేయాలో తెలియక ఆ మెట్లపైనే కూర్చుని బిక్కు బిక్కుమంటూ బేల చూపులతో కుప్పకూలిపోయింది సావిత్రమ్మ. ఆ మరుసటి ఉదయం మెట్లపై పడి ఉన్న సావిత్రమ్మ ముఖం పైన అక్కడున్న ముష్టి వాళ్ళు నీళ్లు చల్లి లేపారు. ఏమ్మా, ఎవరు నువ్వు? ఎందుకు ఇక్కడ పడుకున్నావు? అసలు ఎక్కడి నుంచి వచ్చావు? నిన్నెప్పుడూ ఇక్కడ చూడలేదే అంటూ ముష్టి వాళ్ళు సావిత్రమ్మని అడుగుతున్నారు. అసలు ఏం జరిగిందో ఏం జరుగుతుందో తెలియక అంతా గందరగోళంగా ఉంది సావిత్రమ్మకి. ఇంతలో ఒక ఆయన ఐదు వందల రూపాయలు సావిత్రమ్మ ముందు వేసి చకచకా వెళ్ళిపోతున్నాడు. వాణ్ణి చూసి సావిత్రమ్మ ఆశ్చర్యపోయింది. ఆ డబ్బులు వేసేవాడు తన చిన్న కొడుకే అని చూడగానే గ్రహించిన సావిత్రమ్మకి తన కొడుకు బ్రతికే ఉన్నాడు అనే ఆనందం ఒకవైపు అయితే, తన కొడుకు తనని ఒంటరిని చేసి వెళ్ళిపోతున్నందుకు బాధ మరోవైపు కలిగింది. తన కొడుకు తనని వదిలించుకోవడానికే ఇదంతా చేశాడని తెలుసుకుని గుండెలు బాదుకుంటూ రోదించింది సావిత్రమ్మ. సావిత్రమ్మ ముందు ఉన్న ఐదు వందల రూపాయలు పక్కనున్న ముష్టిది గబాల్న లాక్కొని, ఏ తల్లి కన్నబిడ్డో గాని మన ముష్టి వాళ్ళకే ఐదు వందల రూపాయలు వేశాడంటే తన కన్న తల్లిని మహారాణిలా చూసుకుంటాడు కదా అని అంది. అయ్యో దేవుడా, నేను ఈ వయసులో ఇంకా ఎన్ని ఘోరాలు చూడాలో, నన్ను నీ దగ్గరికి తీసుకుని వెళ్ళు స్వామి అంటూ రోదించింది సావిత్రమ్మ. ఏయ్, నువ్వు ఏడ్చినంత మాత్రాన నీకు నేను ఐదు వందల రూపాయలు ఇవ్వను అంది ఆ పక్కనున్న ముష్టావిడ. సావిత్రమ్మకి కదలడానికి కూడా ఓపిక లేక ఎటు వెళ్లాలో తెలియక ఆ గుడిమెట్లపైనే ముష్టివాళ్లతో ముష్టడుక్కుంటూ ఉండిపోయింది. ఇలా వారం రోజులు ఎండలో ఎండుతూ చలిలో ముద్దవుతూ ఒకరోజు ఉదయం గుడిమెట్ల పైన సావిత్రమ్మ చనిపోయింది. మున్సిపాలిటీ వాళ్ళు సావిత్రమ్మ చనిపోయినట్టు సంబంధిత కుటుంబ సభ్యులు తీసుకుని వెళ్ళవలసిందిగా వార్తాపత్రికలలో, సామాజిక మాధ్యమాలలో ప్రకటనలిచ్చారు. మున్సిపాలిటీ వాళ్ళు ప్రకటన ఇచ్చి ఇరవై నాలుగు గంటలైనా సరే ఎవ్వరూ స్పందించకపోయేసరికి అనాథ శవంగా భావించి మున్సిపాలిటీ వాళ్లే సావిత్రమ్మ శవాన్ని తీసుకెళ్లి దహన సంస్కారాలు చేపట్టారు. తనను కని పెంచి పెద్ద చేసి విద్యాబుద్ధులు నేర్పించిన తండ్రిని చంపి ఉద్యోగం సంపాదించిన పెద్ద కొడుకు ఒకరైతే, తన సర్వస్వాన్ని తన కొడుకులే తుడిచేశారని తెలిసి కూడా ఏమీ అనని మాతృమూర్తిని గుడిమెట్లపైన అడుక్కునేటట్టుగా చేసి చంపేసిన చిన్న కొడుకు ఇంకొకరు.
ఈ భూమి మీదకు మనం ఎవరి వలన వచ్చాం, ఎంతకాలం ఉంటాం, మన పిల్లలు మనల్ని కూడా ఇలాగే అనుకరిస్తారు కదా అన్న ఆలోచన మనుషులలో రానంత వరకు ఇటువంటివి జరుగుతూనే ఉంటాయి. ఇక వీళ్ళిద్దరికీ కాలమే వాళ్ళ పిల్లల రూపంలో సమాధానం చెబుతుందని ఆశిద్దాం. ఇదండి ఈ రోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? కథ నచ్చితే ఒక లైక్ చేయండి. కథ పేరు కొడుకులు at the rate T twenty. ఈ కథని రచించిన వారు చిన్నారావు సవర. కథ.